Please subscribe Telugu seven Media.
C P I, C P I, C P I. జయప్రదం కావాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అమలు పరుస్తాం అమరవీరుల ఆశయాలను, అమలు పరుస్తాం అమరవీరుల ఆశయాలను, అమలు పరుస్తాం అమరవీరుల ఆశయాలను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం పైన ఉన్నటువంటి జాతీయ పతాకాన్ని మన పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ బండి వెంకటేశ్వరరావు గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత లౌకిక వ్యవస్థను, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత లౌకిక వ్యవస్థను, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత లౌకిక వ్యవస్థను.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కామ్రేడ్స్, ఇప్పుడు మన స్ఫూర్తి భవన్పై పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ బండి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైన బ్రిటిష్ సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమం పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం సాధించిన తర్వాత మా సాధించడం జరిగింది. సుమారు తొంభై సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున ఆనాడు కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ముస్లిం లీగ్ కలిపి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన అగ్రభాగాన నిలబడ్డారు. ఆ విధంగా భారతదేశ స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. భారతదేశ స్వాతంత్రాన్ని దేశంలో ఉన్న అన్ని మతాలు, కులాలు, అలాగే జాతుల యొక్క ఐక్యతగా ఉండాలని చెప్పేసి భారతదేశంలో ఉన్న సమస్త ప్రజానికానికి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి నా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అంబేద్కర్ నాయకత్వంలో రచించిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన పార్లమెంట్ ముందుంచితే అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆమోదం తీసుకోవడం జరిగింది. కానీ భారతదేశ రాజ్యాంగాన్ని గత పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో అను పరిపాలన చేస్తున్న మోడీ ప్రభుత్వం రాజ్యాంగ విలువల్ని తుంగలోకి తొక్కుతూ, లౌకిక వ్యవస్థని విచ్ఛిన్నం చేస్తూ, ప్రజాస్వామ్య కూడా కూనీ చేస్తున్న ఈ పాలకులకు వ్యతిరేకంగా రానున్న కాలంలో ఏదైతే స్వాతంత్రం కోసం మన నాయకులు, పూర్వీకులు అనేక త్యాగాలు, ప్రాణత్యాగాలు, అలాగే నిర్బంధాలకు జైలుకు వెళ్ళారు, వాళ్ళ యొక్క త్యాగాలని స్ఫూర్తిగా తీసుకుని నేడు పాలకులు అను అనుసరిస్తున్న ప్రజాస్వామ్య వ్యతిరేక, లౌకిక వ్యవస్థ వ్యతిరేక, మత సామరస్య వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలకుల్లోనే కాదు, వివిధ రాజకీయ పార్టీలో ఉన్న విచ్ఛిన్నకార శక్తుల వ్యతిరేకం కూడా మనం పోరాటం చేయాలి. ఆ విధంగా దేశంలో ఉన్న ప్రజల సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీలుగా, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మన కంకణ బద్దులు కావాలని కోరుకుంటూ మరో స్వతంత్ర పోరాటానికి మనందరం సన్నద్ధం కావాలి. భారతదేశ ఐక్యత కోసం, సమైక్యత కోసం, సమగ్రత కోసం మనందరం ఉద్యమం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే భారతదేశం యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని పరీక్షించడం కోసం, అలాగే ఇది ఈ మధ్యకాలంలో కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కై భారత ప్రభుత్వం ఆ విదేశ సుంకాలు ఇప్పుడు ఇప్పుడు ముప్పులుగా చేయడం వల్ల మన దేశానికి సంబంధించిన ఉత్పత్తులు విదేశాలకు పంపడం కోసం చేస్తున్న ప్రయత్నాలు పంపకపోవడం వల్ల మన దేశ ఉత్పత్తులకి మార్కెట్ ధర తగ్గిపోయి అనేక నష్టాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, మన ఏలూరు జిల్లా సంబంధించి, పశ్చిమ జిల్లా సంబంధించి ఆక్వా రంగం మరింత కుదేలైపోయింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విదేశీ సంస్థలు చేసుకున్న ఒప్పందాలు ఏవుతున్నాయో, కార్పొరేట్ శక్తులు చేసుకున్న ఒప్పందాలు ఏవుతున్నాయో వాటన్నిటి కూడా రద్దు చేసుకోవాలని, కార్పొరేట్ శక్తులు చేస్తున్న మోసాలని మనం వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతున్నాం. రానున్న కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసే కార్యక్రమాలలో కార్యకర్తలు భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కామ్రేడ్స్, భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు నిండింది. ఇప్పటికీ కూడా స్వతంత్ర ఫలాలు అందరికీ అందలేదు. ఇంకా దేశంలో నలభై శాతం మంది దారిద్ర్యంలో జీవిస్తూ ఉన్నారు. ఈనాటికి కూడా సాంఘిక అసమానతలు కొనసాగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాంఘిక అసమానతలని, పేదరికాలని నివారించడానికి చేయాల్సిన కృషి చేయకపోగా అసమానతలను ఇంకా పెంచి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్ని అనేక విభాగాలుగా విభజిస్తూ ఉన్నారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ పదాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తూ ఉంది. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఈ భిన్నత్వంలో ఏకత్వానికి విఘాతం కలిగిస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ ప్రజల మధ్య చీలికలు తెచ్చి పావుగా వాడుకుంటుంది. దీనికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ దేశ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, లౌకిక వ్యవస్థను రక్షించడం కోసం అనేక పోరాటాలు చేస్తుంది. ఈ పోరాటాల్లో ప్రజలంతా భాగస్వాములై భారతదేశ ప్రజాస్వామ్య లౌకిక వ్యవస్థను పరిరక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.